హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK channel అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూసినట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇప్పుడు వచ్చేసి అంటే మనం మొత్తం పదహారు పొట్టేళ్ళు అనేవి అయితే మనకి అమ్మకానికి వచ్చినాయి అనమాట. వాటి గురించి మనం మాట్లాడుకునే ముందు ఏంటంటే మీ దగ్గర ఉన్న ఇలాంటి పొట్టేళ్ళు, ఆవులు, గేదెలు కనుక మన ఛానల్ ద్వారా మీరు అప్లోడ్ చేయాలనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన కనబడుతుంది కదా, దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు అనమాట. అలాగే వాట్సాప్ చేసే ముందు ఏంటంటే మీ ఫోన్ అనేది అడ్డాన్ని తిప్పి రెండు నిమిషాలు క్లారిటీ కంటే తీసి పెట్టారంటే కనుక మేము వీడియో అనేది అయితే అప్లోడ్ చేస్తామన్నా. అది కూడా మనకి రెండు నిమిషాలు అనేది మాత్రం పక్కా ఉండాలన్నమాట వీడియో వచ్చేసి అయితే. అలాగే దాని డీటెయిల్స్ కూడా కావాలన్నమాట అన్న. దాని డీటెయిల్స్ అంటే ఏముండవు, దాని లొకేషను, దాని ప్రైజు, దాని అడ్రస్ కనుక చెప్పారంటే కనుక మేము వీడియోలు అనేది అయితే మాట్లాడడానికి అయితే ఉంటుంది అనమాట. ఓకేనా, ఇప్పుడైతే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చి మనం చూస్తున్నాం కదా, ఇది వచ్చి అయితే మనకి మొత్తం పదహారు పొట్టేళ్ళు అనేవి అయితే అమ్మకానికి వచ్చినాయి అనమాట అన్న. బరువు గురించి మనం మాట్లాడుకుంటే యా నలభై కేజీల నుంచి యాభై కేజీల బరువుతో అయితే ఉన్నాయని చెప్తున్నారనమాట. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కింద టైటిల్ అనేది అయితే అన్న నెంబర్ ఉంటుందన్న, మీరు ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. బేరం గురించి అయితే మనం ఏం చెప్పలేదు, బేరం అయితే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ప్రైస్ వచ్చేసి అయితే మనకి ముప్పై తొమ్మిది వేలు అనేది అయితే చెప్తున్నారనమాట. థర్టీ నైన్ థౌజండ్ అనేది అయితే జత ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు. మొత్తం వచ్చేసి అయితే మనకి పదహారు పొట్టేళ్ళు అయితే ఉన్నాయన్నమాట. లైవ్ వెయిట్ వచ్చేసి అయితే మనకి నలభై నుంచి యాభై కేజీల బరువుతో అయితే ఉన్నాయని చెప్తున్నారు. అడ్రస్ వచ్చేసి అయితే మనకి నెల్లూరు డిస్టిక్ అనేది అయితే చెప్తున్నారన్న. అడ్రస్ వచ్చేసి అయితే మీకు స్క్రీన్ పైన అయితే ఇస్తున్నాను చూడండి. కొంచెం విలేజ్ పేరు రావట్లేదు అనమాట నాకు. చూస్తున్నారు కదా, మొత్తం వచ్చి అయితే మనకి పదహారు అయితే ఉన్నాయన్నమాట అన్న. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కింద టైటిల్ అనేది అయితే అన్న నెంబర్ ఉంటుంది, మీరు ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వచ్చు. అన్న వచ్చి అయితే మనకి ఫైనల్ ప్రైస్ అనేది అయితే చెప్పున్నారనమాట. మరి మీకు బేరం ఆడాలనుకుంటే కనుక కింద టైటిల్ ఉంటుంది కదా, ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, అందులో అయితే ఇబ్బంది లేదనమాట. ఓకేనా, ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం చూస్తున్నట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకుంటే మన ఛానల్లో వచ్చే వీడియోస్ వచ్చి ఫాస్ట్ అనేది అయితే మీకు రీచ్ అవుతాయి అనమాట. ఓకేనా, thank you, bye bye.